వెంకటేశ్వర స్వామి వారు మనకు కలలోకి కనిపించినంత మాత్రాన మనము కంగారు పడకుండా స్వామివారి సన్నిధికి పోయి మళ్ళా అర్చన కార్యక్రమం చేసుకొని, స్వామివారికి ఏంటంటే భక్తుడా నన్ను మర్చిపోయినావు కాబట్టి నువ్వు రేపటి నుంచి నా దగ్గరికి రా అన్న ఉద్దేశం మీద స్వామివారు మనకు కళ్ళకు అవుపడతాడు. కొంతమందికి కొంతమందికి ఏమో సాష్టాంగ నమస్కారం చేసుకొని వెళ్ళిపోతారు. అది కనిపించితే ఆ దేవుని అదృష్టం, అది దేవుని భక్తురాలు అన్నట్టు. అక్కడ స్వామివారు కలలో కనిపించారంటే భక్తురాలని అర్థం అక్కడ. కాబట్టి దయచేసి మనం ఏదో కంగారు పడి స్వామివారు అవుపడ్డాడు అయ్యో మనకేం అయిపోతుంది అయిపోతుంది అనుకోవద్దు, అది అపోహ. మనకు స్వామివారు కనపడ్డాడు అంటే మనం గుర్తుండడానికి మళ్ళీ స్వామివారి దగ్గర పోయి అర్చన చేయించుకొని బొట్టు పెట్టుకొని మన యథావిధి ప్రసారాలు మన చేసే పనికి నిమగ్నమై పోతూ ఉంటాం. మళ్ళీ అది కాక ఏంటంటే అర్చన అనగానే ఏదో అనుకోవద్దు. అర్చన మనం ఇరవై రూపాయలు ఇచ్చి ఎందుకు చేయించుకోవాలి అంటే స్వామివారికి మనం గుర్తుండడానికి అర్చన చేయించుకోవాలి. అర్చన చేయించుకున్నంత మాత్రాన మనకి ఏం కాదు, మనకు అష్టైశ్వర్యాలు నిండా నూరేళ్ళు భగవంతుడు ఆశీర్వాదిస్తాడు. శతమానం యదాయ పరుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్ట.